Hi friends, how are you అండి? ఫ్రెండ్స్, మనకి ట్రై methodsలో ఆల్రెడీ గ్రంథాలు అలాగే ఆ యొక్క రచయితల పేర్లు కూడా మనం ఫస్ట్ పార్ట్ 1లో చెప్పడం జరిగింది. ఇది పార్ట్ 2లో అంటే స్పెసిఫిక్గా ఏవైతే ఇంపార్టెంట్ ఉన్నాయో అవన్నీ కూడా తీసి ఈ పార్ట్ 2లో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇంకా డైరెక్ట్గా క్లాస్కి వెళ్ళిపోయే ముందు ఒకే ఒక విషయం ఫ్రెండ్స్, దయచేసి మనకి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన జాయిన్ బటన్ ద్వారా క్లిక్ అయిన వారు మాత్రమే నాకు వాట్సాప్ గ్రూప్లో, అంటే ఇక్కడ డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మీ యొక్క సలహాలు, సూచనలు, లేదంటే మీకు ఏదైతే సబ్జెక్ట్లో డౌట్స్ ఉన్నాయో, ఎనీ సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్ అయినా డౌట్లు ఉంటే ఖచ్చితంగా వాట్సాప్లో వివరించినట్లయితే ఆన్ the స్పాట్లో ఆన్సర్ విత్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఇష్టం వచ్చిన సబ్జెక్టులు అంటే మ్యాథ్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే ఆర్ట్స్ స్టూడెంట్స్ కావచ్చు, లేదంటే సైన్స్ స్టూడెంట్స్ కావచ్చు, ఎవరైనా మీకు కలిగినటువంటి సందేహాలు, ఏ డౌట్స్ ఉన్నా సరే మీకు వాట్సాప్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే వాట్సాప్లో నెక్స్ట్ వీడియో ఏం చేద్దాము అని మనం వాట్సాప్లో పోలింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే సబ్జెక్ట్ డిస్కషన్ కూడా 24 అవర్స్ జరుగుతూనే ఉంటుంది. అలాగే మీకున్నటువంటి ఏదైనా సందేహాలు ఉంటే, ఏదైనా సందేహాలు ఉంటే ఖచ్చితంగా వాట్సాప్లో మనం డిస్కస్ చేసుకుందాం. వాట్సాప్లో పీడిఎఫ్లు షేర్ చేసుకుందాం. అలాగే మన యొక్క సందేహాలు, మన యొక్క అభిప్రాయాలు కూడా డిస్కస్ చేద్దాం. సో ఇలాంటి విషయాలన్నీ కూడా సబ్జెక్ట్లో మీకు TET కానివ్వండి, DSC కానివ్వండి, ఏ సందేహాలు ఉన్నా ఖచ్చితంగా వాట్సాప్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అయితే జాయిన్ బటన్ ద్వారా జాయిన్ వాళ్ళు మాత్రమే దయచేసి వాట్సాప్ గ్రూప్లో చేరండి ప్లీజ్. రిక్వెస్ట్ ఏంటంటే, ఎందువల్లంటే లిమిటెడ్ నెంబర్స్, అది కూడా అచీవ్ చేయాలని సాధించాలనే ఉద్దేశంతోనే డిస్కస్ చేయాలి, చదువుకోవాలన్న వాళ్ళు మాత్రమే నా గ్రూప్లో చేరండి. టైం పాస్ కోసం జాయిన్ అవ్వాలనుకున్న వారు మాత్రం దయచేసి చేరద్దు ప్లీజ్. అంతే. డైరెక్ట్గా పార్ట్ 2కి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మనకి ఈ యొక్క గ్రంథాలు అలాగే గ్రంథాల రచయితల పేర్లు కూడా మన సింపుల్గా, అంటే కొన్ని ఫ్రెండ్స్ కొన్ని లాజిక్స్ ఏంటంటే మనకి చాలా ఈ వర్డ్స్ అన్ని కూడా క్రిటికల్ వర్డ్స్ అండి ఇవి. ఎందుకంటే లాటిన్ టెర్మినాలజీ అలాగే గ్రీక్ టెర్మినాలజీకి సంబంధించినటువంటి వర్డ్స్ కాబట్టి కొంచెం క్లిష్టంగా ఉంటాయి. కాబట్టి చదవకుండా, రాయకుండా, పెన్ యూజ్ చేయకుండా, పేపర్ యూజ్ చేయకుండా డైరెక్ట్గా ఎగ్జామ్ హాల్లో కూర్చోవాలి. అంటే ఒకే ఒక చిన్న లాజిక్ అండి. ఆ లాజిక్ ఆ చిన్న లాజిక్ని కానీ మనం క్యాచ్ చేయగలిగితే ఇవేమీ చదవకుండా డైరెక్ట్ ఎగ్జామ్ హాల్లో మనం అటెండ్ చేయగలం. అయితే ఫ్రెండ్స్, దయచేసి కొన్ని లాజిక్స్ సింక్ అవుతాయి, కొన్ని కష్టంగా ఉంటాయి. కానీ ఎంత కష్టమైనా ఇష్టపడి మీకోసం నేను ఆలోచించి మీకు సింపుల్ పద్ధతిలో చెప్పాలనే నా ఈ ప్రయత్నానికి మీ సహకారం ఉంటుందని ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ డైరెక్ట్గా కాలయాపన చేయకుండా క్లాస్కి వెళ్దాం. చూడండి, పైథాగరస్ రచనను గ్రంథం చేసింది ఎవరు అంటే ఫిలోలస్. ఇందులో మనకి ఇవన్నీ కష్టంగా ఉంటాయండి. మనకి ఈ కష్టమైనటువంటి పదాలు ఏమీ అవసరం ఉండకుండా సింపుల్ చూడండి. ఇక్కడ ఫిలోలస్ లో ఫిలో చూడండి, ఇక్కడ అండర్లైన్ చేశాను. ఫిలోలస్ లో ఫిలో అనే చిన్న అండర్లైన్ చేశాను. అయితే ఫిలో అంటే ఏంటంటే ఒక పలచని పొరవలే తయారు చేసి ఏదన్నా పిండి వస్తువులు మన అంటే ఎగ్జాంపుల్ సమోసా, లేదంటే పేస్ట్రీలు, లేదంటే బేకరీలో ఉన్నటువంటి కేకులు, ఇలాంటి సంథింగ్ సమోసాలు. అంటే ఒక సమోసా తయారు చేయడానికి పలచని పొరవలే మనం తయారు చేసి దాన్ని సమోసా ఆకారంలో తయారు చేసి అందులో మనం పెట్టి వండుతాం. అయితే ఫిలో అంటే ఒక రకమైనటువంటి ఒక సింపుల్ గా చెప్పాలంటే ఒక సమోసాను మీరు భావించండి. అంటే సమోసా కావాల్సినటువంటి మొత్తం అన్ని లోపల పెట్టినప్పటికీ కూడా బయట ఉన్నటువంటి చిన్న పొర అదే ఫిలో అంటే. అంటే చిన్న పలుచని పొర వలె అందరూ చాలా మందికి సమోసా తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. పలుచని పొర వలె మనం ఆకారాన్ని చుట్టి అందులో మనం పెట్టి చేస్తాం సమోసా. అలాగే ఫిలో అంటే పలుచని పొర వలె తయారు చేసుకున్నటువంటి ఒక పదార్థం, ఒక వస్తువు లాంటిది. కాబట్టి ఇక్కడ చూడండి పైథాగరస్ సిద్ధాంతము, ఇక్కడ మెయిన్ చూడండి ఇక్కడ కాన్సెప్ట్ అంటే ఇక్కడ మనకి ఫిలో అనగానే సమోసా గుర్తు రావాలండి. ఎగ్జాంపుల్ ఇది కల్పన మాత్రం కాదండి. ఎందుకంటే ఫిలో అంటే ఒక తయారు చేసుకున్నటువంటి పల్చని పొరవలే ఉండి దాన్ని చుట్టి ఒక తినబడే ఒక వస్తువు తయారు చేయడమే ఈ ఫిలో అంటామండి. అది కొంతమంది తెలియచ్చు, తెలియపోయి ఉండొచ్చు. కాబట్టి నేను ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను. అంటే ఖచ్చితంగా నేను చెప్పింది ఆ ఫిలో చూసినట్టు ఆ ఫిలో అంటే ఆ ఇది అంటే సమోసా కప్పినటువంటి ఒక పలుచని పొర అనే ఒక ఆలోచన మీకు రావాలని నా అభిప్రాయం, అంతే. ఓకేనా ఫ్రెండ్స్? అయితే ఇక్కడ పైథాగరస్ రచనను గ్రంథం చేసింది ఫిలోలస్. ఫిలో అంటే ఆటోమేటిక్గా మనం చెప్పాను పలుచని పొరవలే తయారు చేసుకున్నటువంటి ఒక సమోసా అనుకోండి. అయితే ఇక్కడ పైథాగరస్ సిద్ధాంతం, పైథాగరస్ అనగానే మనం పైథాగరస్ సిద్ధాంతం రావాలి. పైథాగరస్ సిద్ధాంతం ఏంటండి? ఒక త్రిభుజాన్ని తీసుకోండి, అంటే అది కర్ణం కానివ్వండి, లేదంటే భుజాలు కానివ్వండి, రెండు భుజాలు ఒక కర్ణం ఉంటది ఒక త్రిభుజంలో. అయితే ఒక భుజాలు కావాలన్నా లేదంటే కర్ణం కావాలన్నా పైథాగరస్ సిద్ధాంతాన్ని ఉపయోగించే మనం చేస్తాం ఆ ఫార్ములా. పైథాగరస్ సిద్ధాంతం అంటే చూడండి, భుజము స్క్వేర్ భుజము స్క్వేర్ భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్ is equal కర్ణం స్క్వేర్ ఏదో ఉంది కదండి ఫార్ములా. పైథాగరస్ సిద్ధాంతం మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఇది సార్ మాకు మ్యాథ్స్ స్టూడెంట్స్ అని మాకు తెలియకపోవచ్చు అని మేము అంటారు. కానీ 10th class వరకు మ్యాథ్స్ చదివి వచ్చారు కదండి, పైథాగరస్ సిద్ధాంతం కూడా మనం వినలేదా? ఏదైనా ఒక భుజం కనుక్కోవాలన్నా ఒక కర్ణం కనుక్కోవాలన్నా మన పైథాగరస్ సిద్ధాంతాన్ని ఉపయోగించే మనం చేస్తాం. కాబట్టి ఆ పైథాగరస్ సిద్ధాంతం అనగానే మనకి త్రిభుజం గుర్తు రావాలి. ఇక్కడ ఫిలో అనగానే ఒక త్రిభుజం గుర్తు రావాలి. ఇక్కడ సమోసా గుర్తు వస్తుంది, ఇక్కడ అలాగా ఒక త్రిభుజం గుర్తు వస్తుంది. గుర్తు వస్తే డెడ్ ఈజీగా మనకి. అంటే ఎంత ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నారు అంటే నేను చెప్పినటువంటి కొందరికి ఫిలోలస్ అంటే మీనింగ్ తెలియదు, అంటే ఫిలో అంటే మీనింగ్ తెలియదు. గూగుల్లో సెర్చ్ చేసి చూడండి కావాలంటే. ఫిలో అంటే ఒక పలుచని పదార్థం, పలచని పదార్థం తయారు చేసుకుంటాం మనం, అదే సమోసా. కాబట్టి ఈ రెండింటికి లాజిక్ మనకు సింక్ చేయగలుగుతున్నాం కాబట్టి, అంటే ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తున్నానంటే నేను చెప్పినటువంటి ఈ స్టోరీ మీకు ఎగ్జామ్ హాల్లో గుర్తొచ్చినా చాలు. Okay friends, right. Next one చూడండి, బ్రహ్మస్ఫుట సిద్ధాంతం. ఇక్కడ ఏంటి మనకి ఉన్నటువంటి ఆన్సర్ ఏంటంటే బ్రహ్మగుప్తుడు. కాబట్టి ఇక్కడ బ్రహ్మ ఉంది, బ్రహ్మ నో ప్రాబ్లం, మనకి ఈజీ, ఇది ఫైండ్ అవుట్ చేయొచ్చు. నెక్స్ట్ వన్ చూడండి, ఇక్కడ కరణఖండ ఖాద్యక, ఇది బ్రహ్మగుప్తుడు, ఇది కూడా బ్రహ్మగుప్తుడే రచించెను. అయితే ఇక్కడ కరణఖండ ఖాద్యకలో మనకి ఇక్కడ ఏముందండి చూడండి, కరణ కఠోరమైన దీక్ష చేస్తేనే బ్రహ్మ ప్రత్యక్షం అవుతాడు. కానీ ఏ దేవుళ్ళైనా సరే ఈజీగా అంటే I mean అంటే మనం ఏదన్నా చూడండి, దేవుణ్ణి ప్రత్యక్షం చేసుకోవడం కోసం కొన్ని దీక్షలు కొన్ని ఇవి చేస్తాం. అయితే ఏ దేవుడైనా ప్రత్యక్షం అవుతాడేమో కానీ ఈజీగా అంటే అందులో బోలాశంకరుడు చాలా ఈజీగా ప్రత్యక్షం అవుతాడని అంటుంటారు. ఇది ఓన్లీ స్టోరీస్ అంతే. అయితే ఇక్కడ బ్రహ్మ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బ్రహ్మగా కఠోరమైనటువంటి దీక్ష చేస్తేనే బ్రహ్మ ప్రత్యక్షం అవుతాడని హిందూ మత ఆచారాల్లో మనం చూస్తూనే ఉన్నాం, విన్నాం కూడా. కాబట్టి కర్ణ కఠోరమైనటువంటి దీక్ష చేస్తేనే బ్రహ్మ ప్రత్యక్షం అవుతాడు. అందుకే బ్రహ్మను మెప్పించడం సాధ్యం కాదు. బ్రహ్మనే ప్రసన్నం చేసుకోవడం సర్వసాధారణమైనటువంటి విషయం కాదు. ఇది అసాధారణమైన దీక్ష చేస్తేనే బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. అంటే కర్ణ కఠోరమైన దీక్ష చేస్తేనే బ్రహ్మ అనేది మెప్పించగలం. అందరి దేవుళ్ళ కల్లా బ్రహ్మను మెప్పించడం అనేది చాలా కష్టతరమైనటువంటి దీక్ష చేస్తేనే, కర్ణ కఠోరమైన దీక్ష చేస్తేనే బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. ఇది హిందూ మతస్థులకి ఈజీగా కనెక్ట్ అవుతారు. సో వేరే మతస్థులకి ఓన్లీ ఏంటంటే నేను చెప్పినటువంటి స్టోరీ గుర్తుపెట్టుకోవడానికి మ్యాక్సిమం చూడండి. ఓకే, హిందూ మతస్థులకి మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఎందుకంటే అందరి దేవుళ్ళ కన్నా బ్రహ్మను మెప్పించడం అది చాలా కర్ణ కఠోరమైన దీక్ష చేస్తేనే కానీ బ్రహ్మను మెప్పించలేము అని హిందూ మతాల్లో ఉన్నది. కొంచెం మీరు వినే ఉంటారు. ఓకే ఫ్రెండ్స్, అయితే వేరే మతస్థులకి ఇక్కడ మతాల గురించి మనం డిస్కషన్ కాదండి. మనకి ఏంటంటే ఓన్లీ సబ్జెక్టు ఆ లాజిక్ మనకు గుర్తు రావడం కోసం నేను చెప్తున్నాను అంతే, స్టోరీ వైజ్. ఓకే ఫ్రెండ్స్, అది మనకి ఏంటంటే ఎగ్జామ్ హాల్లో మనకు ఉపయోగపడాలి అది. ఓకే ఫ్రెండ్స్, కర్ణ కఠోరమైన దీక్ష, అలాగే కర్ణ ఖండ కాజ్యక, ఇవన్నీ మనకి క్లిష్టతరమైన పదాలతో మనకు ఉపయోగం లేదు, మన సంబంధం లేదు. ఓన్లీ అందులో క్వశ్చన్లోనే లాజిక్ చూసాము, అలాగే ఇందులో ఉన్నటువంటి ఆన్సర్లో కూడా మ్యాజిక్ చూసాము. ఆ లాజిక్ మ్యాజిక్ రెండు మ్యాచ్ చేయగలిగితే మనకు ఆటోమేటిక్గా ఆ క్వశ్చన్ని మనం ఈజీగా మనం గుర్తించగలము. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందని భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వన్ చూడండి, పంచసిద్ధాంతిక. ఇక్కడ మనకి ఏంటంటే వరాహ మిహిరుడు. ఇక్కడ మనకి ఏమంటున్నాం అండి, పంచసిద్ధాంతిక అలాగే వరాహ మిహిరుడు. ఇందులో ఉన్నటువంటి లాజిక్, ఇందులో ఉన్నటువంటి మ్యాజిక్ రెండు మ్యాచ్ చేయగలగాలి. ఎగ్జాంపుల్ ఏమీ లేదండి, ఇది చాలా సింపుల్. అంటే మనకి సుమా యాంకరింగ్ చేసినటువంటి జీన్స్ ప్రోగ్రామ్ మీద డిపెండ్ అయి ఉన్న ఈ కాన్సెప్ట్ అండి. అంటే ఏం లేదు, అంటే ఇద్దరు కవల పిల్లల్ని మనం పోల్చాలంటే ఏంటి, ఆ ఐసు ఐసు చూస్తాం, లేదంటే నోసు నోసు చూస్తాం, లేదంటే లిప్స్ బట్టి చూస్తాం. అంటే ఇద్దరు కవల పిల్లల్ని ఎవరైతే కవల పిల్లల్ని మ్యాచ్ చేయాలని జీన్స్ ప్రోగ్రామ్ లో మనం చూసామో అదే ప్రొసీజర్ అండి. ఇక్కడ మనకి ఏం చదవవసరం లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారు, ఇక్కడ ఒక పర్సన్ ఉన్నారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను అండి. ఇతని పేరు చాలా పొడవు ఉన్న పేరు అండి, ఇతని పేరు చాలా పొడవు పేరు. ఈ రెండు పేర్లు కంఠస్థ పెట్టకుండా మనం ఈజీగా మనం క్యాచ్ చేస్తాం. ఎలాగా, ఇక్కడ కవల పిల్ల అయితే ఐస్ ఒకలా ఉంటాయి, లేదంటే నోస్ కానీ, లేదంటే లిప్స్ కానీ, లేదంటే నుదురు కానీ, ఏదైనా మొత్తానికి ఒకటే కాన్సెప్ట్ తీసుకొని మనం ఈ ఇద్దరిని మ్యాచ్ చేసి కవల పిల్లలా చెప్తాం మనం. అంతేగాని ఈ పేర్లు బట్టి మనం చెప్పలేం కదా. కాబట్టి ఇదే కాన్సెప్ట్ మీద మనకి ఇందులో ఉన్నటువంటి లాజిక్, ఇందులో ఉన్నటువంటి మ్యాజిక్ రెండు మ్యాచ్ చేయండి చాలు, అంతే. ఇంకేమీ కంఠస్థ పెట్టనవసరం లేదు. అర్థమైందనే భావిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, పంచ సిద్ధాంతిక. పంచ చూడండి ఇక్కడ పంచ, పంచ అంటే మనకి ఏంటండి, పంచ అంటే పంచభూతాలు మనకి ఐడియా రావాలి. పంచ అంటే పంచభూతాలు అంటే ఏంటండి, గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి. ఈ ఐదు కూడా ఎవరి ఆధీనంలో ఉంటాయంటే మహావిష్ణువు ఆధీనంలో ఉంటాయండి. ఇంకొక విషయం ఏంటంటే దీనికి డెప్త్ గా స్టోరీ చెప్పాలంటే మళ్ళీ ఎక్కువ కాలయాపన అవుతుంది అని. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ వరాహ మిహిరుడు అంటే చూడండి, వరాహ అవతారం ఎవరు అంటే శ్రీ మహావిష్ణువు. వరాహ అవతారం ఎవరండి? శ్రీ మహావిష్ణువు. హిందూ ఆచారాలకి ఖచ్చితంగా తెలిసిన వాళ్ళకి ఈజీగా క్యాచ్ చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, అయితే వరాహ అవతారం దశావతారాల్లో మూడో అవతారం అండి వరాహ అవతారం. ఈ వరాహ అవతారం ఎందుకు ఎత్తుతాడు అంటే మహావిష్ణువు అంటే స్టోరీలో భూమిని సంరక్షించుకోవడానికి వరాహ అవతారం ఎత్తుతాడు మహావిష్ణువు. అది మూడో అవతారం. అది కూడా చిన్నపిల్లలకి కొంచెం చెప్పండి అంటారు. మా పిల్లలకి మేము చెప్తామండి, అలాంటి స్టోరీలు కొంచెం చెప్పండి అని కొందరు మా కామెంట్లు, అది ఎస్పెషల్ ఏంటంటే వాట్సాప్ గ్రూప్లో మా మెంబర్స్ అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను. కొంచెం డెప్త్గా కాకుండా, అంటే ఎక్కువగా చెప్తే స్టోరీ ఎక్కువ గుర్తొస్తుంది, నేను గుర్తొస్తాను, ఆ లాజిక్ కూడా గుర్తొస్తుంది అని చిన్న ఇది కాబట్టి చిన్న ఓపి పట్టండి. వరాహం అవతారం అనేది శ్రీ మహావిష్ణువు అవతారం, మూడో అవతారం ఎత్తుతాడు. దశావతారాల్లో మూడో అవతారమే ఈ వరాహ అవతారం. అయితే ఆ వరాహ అవతారం ఎత్తడానికి గల కారణం ఏంటంటే భూమిని రక్షించుకోవడం కోసం శ్రీ మహావిష్ణువు ఎత్తాడు. ఇంకా భూమి అనగానే మనకి ఏం గుర్తు రావాలండి? భూమి, ఆకాశం, గాలి, నీరు, నిప్పు, పంచభూతాలకి అధిపతి ఎవరండి? శ్రీ మహావిష్ణువు. కాబట్టి ఇక్కడ పంచ అని చూసాం, అంటే పంచభూతాలు, గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. ఈ ఎవరి ఆధీనంలో ఉంటాయండి అంటే ఖచ్చితంగా శ్రీ మహావిష్ణువు ఆధీనంలో ఉంటాయి. అంటే వరాహ అంటే వరాహ అవతారం, ఇది మూడో అవతారం అండి. దశావతారాల్లో I think మూడో అవతారం, కాన్ఫిడెంట్ గా నేను చెప్పగానే మూడో అవతారమే అది. అంటే కొంచెం నేను కూడా మర్చిపోవచ్చు కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వచ్చేమో, కానీ ఖచ్చితంగా మూడో అవతారం. ఇది కూడా భూమిని సంరక్షించుకోవడం కోసం శ్రీ మహావిష్ణువు ఎత్తినటువంటి మూడవ అవతారం వరాహ అవతారం. కాబట్టి పంచసిద్ధాంతిక అంటే పంచభూతాలకి అధిపతి శ్రీ మహావిష్ణువు, అది మూడో అవతారం వరాహ అవతారం. ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఈ పంచ చూసినట్టే మనకు ఆటోమేటిక్ ఇచ్చినటువంటి ఆబ్జెక్ట్లు చూసినట్టే నేను చెప్పిన స్టోరీ మీకు గుర్తొస్తుంది. Okay friends, next one, becoming better teaching, micro teaching. ఇక్కడ మనకి ఏం అవసరం లేదండి, బెటర్ టీచింగ్ ఇది ఒక్కటి చూడండి చాలు. బెటర్ టీచింగ్, బెటర్ టీచింగ్ వాళ్ళు ఏం చెప్తారంటే, బెటర్ టీచింగ్ అంటే ప్రతి ఒక్క విద్యార్థుల్ని పాస్ చేయాలి, ఎలాగైనా పాస్ చేయాలి అని మనకి ఎక్కువ. వాళ్ళు పాస్ అయితే వాళ్ళ మొక్కలో ఆనందం కన్నా మన మొక్కలోనే ఆనందం ఎక్కువ ఉంటుందండి. ఎగ్జాంపుల్ నేను అనుకోండి, మీకు dsc విజయం సాధించినట్లయితే ఫస్ట్ మీకన్నా మీ ఫ్యామిలీ మెంబర్స్ కన్నా ఎక్కువ నేను ఎక్కువ హ్యాపీ ఫీల్ అవుతాను. 100% కాన్ఫిడెంట్గా నేను చెప్తున్నాను, నిజంగా ప్రామిస్ చేసి చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా dsc achieve చేయాలని కంప్లీట్గా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ మనకి బెటర్ టీచింగ్ అంటే మంచి టీచింగ్ చేయడం అంటే మంచి, అంటే ఒక ఉపాధ్యాయుడు ఏమని కోరుకుంటాడు, ప్రతి ఒక్క విద్యార్థిని పాస్ చేయాలని కోరుకుంటాడు. సో ఇక్కడ బీకే పాసి అనగానే మనకి పాసి చూసినంటే ఖచ్చితంగా పాస్ అని గుర్తు రావాలి. ఒక లాజిక్ అంటే ఎందుకు నేను ఎక్కువగా అంటే రిపీట్ చేసి చెప్తున్నానంటే ఖచ్చితంగా అక్కడ మీకు లాజిక్ ఎగ్జామ్లో గుర్తు రాకపోయినా నేను ఏదో బుర్ర తింటానని కొంతమంది నెగిటివ్ కామెంట్ చేస్తారు కదా, అంటే ఎక్కువగా 2 సార్లు చెప్తున్నారు, లేదంటే బుర్ర తింటున్నారు, ఎక్కువ టైం కాలయాపన చేస్తానంటారు కదా, అలా ఎక్కువ టైం కాలయాపన చేసి మీతో తిట్టించుకున్నా పర్లేదు, మీరు విజయం సాధించాలని మాత్రమే నా కోరిక. ఓకే రైట్, చూడండి, బీకే పాసి. బీకే పాసి అంటే పాసి అంటే పాస్ అని లాజిక్ గుర్తొస్తే ఆటోమేటిక్గా ఈజీ పెడతాం. ఈ క్లిష్టమైన పదాలు ఏం అవసరం లేదండి మనకి, ఎందుకు అవసరమే లేదు. డైరెక్ట్గా వెళ్ళి లాజిక్ తెలుసుకుంటే, లాజిక్ ఒకసారి మాత్రం మీరు నిద్రించేటప్పుడు ఇయర్ ఫోన్ పెట్టుకొని 2 సార్లు వినండి చాలు, ఈ లాజిక్ గుర్తొస్తాయి. Okay friends, continue the class. Okay friends, next one చూడండి, గణిత సార సంగ్రహం. ఇది సంస్కృతం అండి, షార్ట్ కట్ లో పెట్టాను, అర్థం చేసుకోండి. అయితే ఎవరండి అంటే మహావీరుడు. ఇది ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చూడండి, మనకి అన్ని సబ్జెక్టుల కల్లా నాకు ఎక్కువ కామెంట్స్ ఇచ్చేది ఏంటంటే, సార్ మ్యాథ్స్ అంటే భయం అండి, మేము నాన్ మ్యాథ్స్ స్టూడెంట్ అండి, మ్యాథ్స్ అంటేనే భయం వేస్తుందండి, మ్యాథ్స్ జోలికి వెళ్ళకుండా ఉండాలంటే మేము ఎలా ప్రిపేర్ అవ్వాలని, ఇవే ఎక్కువ మంది కామెంట్స్ చేస్తుంటారండి. ఎందుకంటే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ వాళ్ళకి తెలుసు మ్యాథ్స్ అంటే మహాభయం అని ఒక ఏర్పడింది. ఎందుకంటే బేసిక్ నాలెడ్జ్ లోపం వల్ల అండి అది. అంతేగాని నన్ను అడిగితే విద్యార్థి లోపం ఉండదు, అది టీచర్ లోపమే నేను భావిస్తాను. ఎందుకంటే ఒక విద్యార్థికి మ్యాథ్స్ అంటే భయం ఏర్పడిందంటే ఆయా పాఠశాల ఉపాధ్యాయుల లోపమే తప్ప విద్యార్థుల లోపం ఉండదు అని నేను రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతా. ఎందుకంటే చిన్నప్పుడు మ్యాథ్స్ అంటే ఫస్ట్ స్టార్టింగ్ స్టాండర్డ్ నుంచి కూడా బేసిక్ నాలెడ్జ్ నుంచి కూడా మ్యాథ్స్ లో భయం ఏర్పడడానికి గల కారణం గురువులే, విద్యార్థులు కాదు. రైట్? కరెక్ట్ గా చెప్పిన పద్ధతిలో ఏ విధంగా అయితే విద్యార్థికి అర్థమవుతుందో అదే విధంగా చెప్తే ప్రతి ఒక్క విద్యార్థి కూడా మ్యాథ్స్ టాపరే. కానీ ఇక్కడ మనకి లాజిక్ ఏంటంటే మ్యాథ్స్ అంటే మహాభయం. ఓకే, ఎందుకంటే మ్యాథ్స్ అంటే అన్ని సబ్జెక్టులోకెల్లా మ్యాథ్స్ అనేది చాలా కష్టము అని ఒక ఫీలింగ్ ఏర్పడిపోయింది మన మనసులో. అంతే. కొందరికి చూడండి తెలుగు అంటే ఈజీ అంటారు. ఏం తెలుగు గ్రామర్ కన్నా తెలుగు సందులు, సమాసాలు, అలంకారాలు, అర్థాలు, నానార్థాలు, ప్రతిపదార్థాలు ఈ అన్నిటికన్నా కష్టమా మ్యాథ్స్ అంటే? మహా మ్యాథ్స్ అనేది మహా భయం ఏర్పడిపోయింది. అంటే మ్యాథ్స్ అంటే మహా క్లిష్టతరమైనటువంటి సబ్జెక్టు అని మీరు నిర్ధారణ మైండ్ లో ఫిక్స్ చేసుకున్నారు అంతే, అంతకుమించి చేయలేదు. అయితే చూడండి ఇక్కడ గణిత సార సంగ్రహం, ఇది సంస్కృతం అండి. ఇక్కడ సార సంగ్రహ గణిత, ఈ రెండిటికి కూడా కన్ఫ్యూజన్ అయ్యే ఛాన్స్ ఉంది. ఈ రెండు కూడా చాలా వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. ఇందులో బిట్ కూడా ఇవ్వడం జరిగిందండి, కాబట్టి ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఇది సంస్కృతం అండి, ఇది తెలుగు. అయితే ఇక్కడ ఫస్ట్ గణిత ఉంది, తర్వాత సార, తర్వాత సంగ్రహం. ఇక్కడ ఫస్ట్ సారా ఉంది, తర్వాత సంగ్రహం ఉంది, చిట్ట చివర గణిత వచ్చింది. కాబట్టి ఇది చిన్నది ముందు అబ్జర్వ్ చేయండి, ఓకేనా?
ఫస్ట్ గణితం వచ్చింది అంటే మహా సబ్జెక్టులు అన్ని సబ్జెక్టుల వల్ల గణితం మహా కష్టమైంది కాబట్టి ఫస్ట్ గణితం టాప్ ప్లేస్ లో ఉంది. ఇక్కడ గణితం అనేది చివరి ప్లేస్ లోకి వచ్చింది. అవి రెండు అబ్జర్వ్ చెయ్యండి. ఓకే, మూడు పదాలు ఒకటే, గణిత సార సంగ్రహం, సార సంగ్రహ గణిత. కానీ ఇది ఒకరు రాశారు, ఇది ఒకరు రాశారు కాబట్టి ఇక్కడ చిన్న డిఫరెన్స్ ఒకటి మీరు అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ గణిత అంటే మహా సబ్జెక్టులో కల్లా గణితం చాలా మహా కష్టమైన సబ్జెక్టు కాబట్టి ఫస్ట్ ప్లేస్ లో గణితం ఉంది. మనకి ఏదైనా సరే maths student, maths student, maths student, maths student అని ఒక అహంకారం కూడా ఉంటది. ఎందుకంటే మ్యాథ్స్ నాకు వచ్చి ఏదైనా ఈజీ అనిపిస్తుంది ఒక్కొక్కరికి. కాబట్టి ఇక్కడ గణితం అనేది మహా క్లిష్టతరమైన సబ్జెక్టు అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకోండి. ఓకేనా? అయితే ఇక్కడ గణితం ఫస్ట్ ప్లేస్ ఉంది కాబట్టి ఇది మహా, చూడండి ఇక్కడ ఫస్ట్ ప్లేస్ లో మహా మహా క్లిష్టమైన సబ్జెక్ట్ ఏమనంటే మ్యాథ్స్ అంటే గణితం. ఓకే, మహా క్లిష్టతరమైనటువంటి సబ్జెక్ట్ ఏమనుకుంటాం? మ్యాథ్స్. అందుకే అంటారండి మ్యాథ్స్ స్టూడెంట్ యొక్క మైండ్ చాలా ఫాస్ట్ గా ఆలోచిస్తుంది అంటారు. ఓకే ఫ్రెండ్స్, అయితే మనకి లాజిక్ పరంగా గుర్తుపెట్టుకోండి. అయితే ఇక్కడ ఫస్ట్ గణితం ఉంది కాబట్టి ఇక్కడ మహా క్లిష్టతరమైనటువంటి సబ్జెక్టు గణితం. ఓకే, ఇంకా మహావీరుడు, ఇవన్నీ మనకు ఒక ఫస్ట్ లాజిక్. ఇక్కడ చిట్ట చివరి గణితం వచ్చింది కాబట్టి ఇక్కడ చూడండి, చిట్ట చివరి వచ్చింది గణితం అనేది కాబట్టి ఇక్కడ పావులూరిలో పావు అంటే 1/4, పావు అంటే చిట్ట చివరికి వచ్చింది అని అర్థం. 1/4 అంటే కూడా 1/4 అంటే ఏముంది, పావు అంటే 25% అంటే 50% కన్నా 100% కన్నా 25% లీస్ట్ కాబట్టి అది చిట్ట చివరికి గణితం ఉంది. పావులూరి మల్లన పావు. ఇక్కడ ఈసారి చూడండి, ఈ రెండిట్లో ఈజీగా ఫస్ట్ గణితం అంటే మహా కష్టం, చిట్ట చివరి గణితం అంటే చిట్ట చివరిగా అంటే 1/4 పావు, పావులూరి మల్లన పావు 1/4. ఓకే ఫ్రెండ్స్, ఈజీగా ఈసారి క్యాచ్ చేయగలరా? Done. Okay right, next one చూడండి, ప్రాక్టికల్ కరికులం స్టడీ. ఇది చూడండి, బార్నెస్, ఈ పేర్లు ఎక్కడైనా విన్నారండి? వినంటే ఇది బార్నెస్ అనేది బార్నే అనే పదం నుంచి వచ్చింది. అయితే ఇక్కడ డగ్లస్, ఇది వినే ఉంటారు, ఎందుకంటే అమెరికాలో కొన్ని నగరాలండి, డగ్లస్ అనేది ఒక నగరం, అలాగే బార్నెస్ అనేది కూడా ఒక నగరం. కొందరు తెలిసి ఉండొచ్చు, తెలియపోవచ్చు. కాబట్టి డగ్లస్ వినే ఉంటారు, ఎందుకంటే సంథింగ్ కొన్ని మూవీస్ లో అమెరికాలో డగ్లస్ లో ఉంటున్నాడు మా అల్లుడు, మా మేనల్లుడు, సంథింగ్ మా రిలేటివ్ అని అంటుంటారు, సినిమాలో చూసాం. సో ఒకవేళ చూడకపోయినా వినకపోయినా నేను చెప్పింది వినండి. ఈ బార్నెస్ డగ్లస్ అనేది అమెరికాలో నగరాలు అని ఒక చిన్న లాజిక్ మైండ్లో పెట్టుకోండి. అయితే ఇక్కడ చూడండి, ప్రాక్టికల్ కరికులం. కరికులం అంటే ఏంటండి?
కరికులం అంటే ఏంటి? కరికులం అంటే బడుగు బలహీన వర్గాలే కరికులం వాళ్ళు అంటాం. అంటే దిగువ జాతి వాళ్ళు. అది ఎస్సీ క్యాస్ట్ కావచ్చు, సంథింగ్ ఎవరైనా కావచ్చు. అంటే బడుగు బలహీన వర్గాలు వాళ్ళని కరికులం జాతి అంటాం. కరికులం జాతి అంటే వారు ఏం కాదండి, దాన్ని ఏమంటారు, దిగువన ఉన్నటువంటి పర్సన్స్ని, అంటే దిగువన అంటే కొంచెం ఉన్నత ప్లేస్ల కన్నా దిగువ జాతి రకము అంటాం చూడండి. అలాగే దిగువ, అప్పుడు ఎగ్జాంపుల్ ఎస్సీ వాళ్ళు తీసుకోండి, హరిజనులు తీసుకోండి. అంటే క్యాస్ట్ మత ఫీలింగ్ ఇక్కడ ఏం కాదండి, ఓన్లీ లాజిక్ అంతే. ప్లీజ్. కరికులం స్టడీ అంటే కరికులం అంటే తక్కువ జాతి వాళ్ళు, అంటే ఎస్సీ కావచ్చు, లేదంటే బడుగు బలహీన వర్గాలు. బలహీన వర్గాలు అంటే కొంచెం ఎకనామికల్గా బలహీనం అయ్యి ఉండొచ్చు, అది జాతి రకంలో బలహీనం అయ్యి ఉండొచ్చు, కులం రకంలో దిగువ జాతి అయ్యి ఉండొచ్చు. ఏదైనా కరికులం అంటే ఏంటంటే ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలనే మనం కరికులం అంటాము. కరికులం అంటే కొందరు తెలియపోవచ్చు కాబట్టి ఎక్స్ప్లెయిన్ చేశాను. కాబట్టి ఇక్కడ సార్ ఈ కరికులానికి ఈ బార్నిస్ డగ్లస్ కి ఏంటి సార్ మన సంబంధం అంటే చూడండి, ఒక కరికులం పర్సన్ ఇప్పటి వరకు ఒక కరికులం అంటే బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి, అంటే ఒక కులం రూపంలో కావచ్చు, లేదంటే చేసే పని బట్టి కావచ్చు, ఏదైనా అంటే ఒక చెప్పులు కుట్టుకునేవాడు అమెరికాకి అధ్యక్షుడయ్యాడు. అమెరికాలో నగరం ఏంటంటే బార్నిస్ డగ్లస్. అమెరికా నగరాలను మనకు తెలుసు, డగ్లస్ అనే వినే ఉంటాం. కాబట్టి ఇవి అమెరికాలో నగరాలు. కాబట్టి అమెరికా కరికులం అంటే తక్కువ జాతి, అంటే బడుగు బలహీన వర్గాలు. అంటే ఒక చెప్పులు కుట్టుకునేవాడు అబ్రహం లింకన్ అమెరికాకి అధ్యక్షుడయ్యాడు. ప్రపంచాన్నే శాసిస్తున్నటువంటి అమెరికాకి అధ్యక్షుడయ్యాడు. ఒక కరికులం జాతి ఇప్పటి వరకు ఎక్కడ కూడా మన ప్రపంచంలో ఎక్కడ కూడా మనం చూడలేదు. ఒక చెప్పులు కొట్టుకునేవాడు ఇప్పటి వరకు అలాంటి పొజిషన్ రాలేదు. నెక్స్ట్ మళ్ళీ ఇదే గుర్తుపెట్టుకోండి, ఇక్కడ కరికులం అనగానే తక్కువ జాతి అనగానే చూడండి, మనకి ప్రెసెంట్ ప్రస్తుతం చెప్పాలంటే మనం గర్వించదగ్గ విషయం కూడా మన నరేంద్ర మోడీ గారు మనకి టీ దాంట్లో చేశారన్న విషయం చాలా మంది, కొంతమంది తెలియచ్చు, కొంతమంది తెలియపోవచ్చు. అంటే బడుగు బలహీన వర్గాలకి చెందిన వారు మనకి బార్నిస్ డగ్లస్ అమెరికాకి అధ్యక్షుడయ్యాడు. కాబట్టి ఈ లాజిక్ ఒక్కటి గుర్తుంటే చాలు. Okay friends, right. Next one చూడండి, శుద్ధ అనువర్తన గణిత శాస్త్ర గ్రంథం. ఇవన్నీ మనకు అనవసరం అండి. ఫస్ట్ టాపిక్ చూడండి, ఫస్ట్ పాయింట్ శుద్ధ అంటే ఏంటండి? శుద్ధ అంటే ఏంటి? శుద్ధమైన అంటాం. అంటే కామెంట్లో కూడా తెలియచేయండి. శుద్ధ అంటే ఏంటి ఫ్రెండ్స్? శుద్ధ అంటే చూడండి, మనకి వాతావరణంలో ఉన్నటువంటి కాలుష్యం లేకుండా ఉన్నదాన్నే శుద్ధ, శుద్ధమైన నీరు అంటాం. అంటే కాలుష్యం లేనిది అని అర్థం. కాబట్టి సారీ ఫ్రెండ్స్, కఫ్ తగ్గట్లేదు, అయినా సరే మీకు ఏదో విధంగా ఉపయోగపడుతుందని నా ఈ తాపత్రయం, నా ఈ ప్రయత్నం. దయచేసి సపోర్ట్ చేయండి. శుద్ధ అంటే కాలుష్య రహితమైన, కాలుష్య రహితమైన శుద్ధ అంటే. ఇక్కడ మనకు ఉందో చూడండి, జార్జి కార్. చూడండి, కార్. ఇప్పుడు కాలుష్య రహితమైనటువంటి దేశంగా తీర్చిదిద్దాలని మ్యాక్సిమం అన్ని కూడా పెట్రోల్, డీజిల్, కిరోసిన్తో నడిచే వాహనాలు ఆపి ఎలక్ట్రికల్ కారును తయారు చేయడం జరుగుతుందండి. ఇప్పుడు కార్, ఎలక్ట్రికల్ కార్. శుద్ధ అంటే ఎలక్ట్రికల్ అంటే కాలుష్య రహితమైన, అంటే ఇక్కడ కారు అని ఉంది చూడండి. శుద్ధ కారు అంటే ఎలక్ట్రికల్ కార్లు అని అర్థం చేసుకోండి. ఓకేనా? రైట్, అది ఫ్యాక్ట్ అది. ఎందుకంటే ఎలక్ట్రికల్ కార్లు, శుద్ధ అంటే మనకి కాలుష్య రహితం లేకుండా, కాలుష్యం కాకుండా మన వాతావరణాన్ని మనం కాపాడుకోవడం కోసం మ్యాక్సిమం ఈ పెట్రోల్ కార్లు, డీజిల్ కార్లు అన్ని పక్కన పెట్టారండి. ఇప్పుడు వెహికల్స్ అన్ని కూడా, ఇప్పుడు చూడండి, కార్లు అన్ని కూడా ఎలక్ట్రికల్ కార్లే దింపుతున్నారు. పెట్రోల్, డీజిల్ కార్లు చాలా వరకు తగ్గిపోయాయి. ఇంకా ఒక 5 ఇయర్స్ లో కంప్లీట్ గా 90% ఎలక్ట్రికల్ కార్లు దింపుతారని చెప్పి నరేంద్ర మోడీ గారు కూడా మనకు చెప్పడం జరిగింది. శుద్ధ అంటే కాలుష్య రహితమైనటువంటి కార్లు, అంటే ఎలక్ట్రికల్ కార్లు. ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎలక్ట్రిక్ కార్స్, ఎలక్ట్రిక్ కార్స్ అంతే. ఇది ఒక చిన్న లాజిక్స్. ఎలక్ట్రిక్ అంటే చూడండి, శుద్ధ అంటే కాలుష్య రహితమైనటువంటి, శుద్ధ అంటే కాలుష్య రహితమైనటువంటి ఎలక్ట్రికల్ కార్స్. ఎందుకంటే ఇందులో చూడండి, George car, car. Okay friends, అర్థమైన భావిస్తున్నాను. ఫ్రెండ్స్, నెక్స్ట్ ts వరకు కావచ్చు, ap వరకు కావచ్చు, నెక్స్ట్ ట్రై మెథడ్సా, సైకాలజీ, మ్యాథ్సా, ఇంగ్లీషా, ఫిజిక్సా, కెమిస్ట్రీ, తెలుగురా, ఏం చెప్పాలో నెక్స్ట్ మీరు వాట్సాప్ గ్రూప్లో మన especially my heartly friends group సభ్యులు నేను అభిప్రాయం తీసుకొని వారి అభిప్రాయం మేరకే ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇస్తాను. అలాగే జాయిన్ బటన్ ద్వారా, ఇక్కడ జాయిన్ బటన్ ఉంటుంది చూడండి, జాయిన్ బటన్ ద్వారా క్లిక్ అయిన మాత్రం ఖచ్చితంగా ఏ టాపిక్ అయినా నెక్స్ట్ వీడియో చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ముఖ్యంగా సత్య కోనసీమ గారి గురించి ఈ వీడియో పార్ట్ 2 చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా my Hartley best friends గ్రూప్లో మా బెస్ట్ ఫ్రెండ్ సత్య కోనసీమ గారు అడిగారు, పార్ట్ 2 కూడా చెయ్యండి సార్ అని, వేరే టాపిక్కి వెళ్లకుండా, అందుకే పార్ట్ 2 కూడా ఇది చేశాను. నెక్స్ట్ వేరే టాపిక్కి వెళ్ళాలా ఏదనేది my best heartly friends గ్రూప్లో మళ్ళీ అడుగుతాను. అలాగే జాయిన్ బటన్ ద్వారా జాయిన్ అవ్వాలి మాత్రం ఖచ్చితంగా నాకు వాట్సాప్లో సార్ నేను జాయిన్ అయ్యాను సార్, అని నాకు చెప్పి ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఏ గ్రూప్లో అయితే ఆ గ్రూప్లో ఎస్జిటి అయితే ఎస్జిటి, ఎస్ఏ అయితే ఎస్ఏ, ts అయితే ts, AP వాళ్ళు అయితే ap వాళ్ళకి ఆ గ్రూప్లో జాయిన్ చేసి అలాగే వారి అభిప్రాయం తీసుకొని వారి వీడియోలు కూడా నేను బాధ్యతగా చేసి చూపిస్తానని మాటిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, దయచేసి వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే 10 మందికి ఉపయోగపడుతుంది, అంటే రికమెండ్ అవుతుంది ఇది. ఆహా, ఎక్కువ లైక్స్ వచ్చిందంటే ఇందులో సబ్జెక్ట్ ఉంది అని ఎక్కువ మంది రికమెండ్ అవుతుంది. సో దయచేసి నా సపోర్ట్ చేయాలంటే ఏం లేదండి, కామెంట్స్, లైక్స్, కామెంట్స్, లైక్స్ ఇవి మాత్రం చేయండి ప్లీజ్. మీ అభిప్రాయం తెలియచేయండి. Okay, bye. Next ఏ టాపిక్తో కలవాలనేది కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి, వాట్సాప్లో కూడా తెలియచేయండి. Bye friends, hi. జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఏ డౌట్స్ వచ్చినా నేను ఉంటాను, సరేనా? Bye friends.